Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మనం వీడియోలో శ్రావణ మాసంలో అమ్మవారికి చీర అనేది ఎలా కట్టుకోవాలి చూసేద్దాము. చాలా సింపుల్గా ఈజీగా ఎలా కట్టుకోవాలి అనేది వీడియోలో చూసేద్దాము. ఇలా కలర్ఫుల్గా ఉండే ఒక శారీని తీసేసుకోవాలి. ఇప్పుడు మనం శారీని కట్టుకోవడం కోసం సేఫ్టీ పిన్స్, అలాగే ఒక థ్రెడ్, క్లాత్ క్లిప్స్ ఉంటాయి కదా, సో క్లాత్ క్లిప్స్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ చీరని మొత్తం ఓపెన్ చేసేసుకొని ఇలా రెండు భాగాలుగా మడతేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మడతేసుకోండి. ఇది వచ్చేసి వెనకాల వైపున కొంచెం తక్కువ ఉండేలాగా చూసి తీసుకోండి. ముందు వైపుకి కొంచెం ఎక్కువ ఉండాలి క్లాత్. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసుకొని శారీని మొత్తం కూడా ఈ విధంగా పెట్టి మడతేసుకోవాలి. శారీ పొడవు మొత్తం ఫైవ్ మీటర్స్ శారీని ఇలా మొత్తం కూడాను మడత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా మడత పెట్టుకున్న తర్వాత మనం చిన్న చిన్న ప్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలి. మనం కొంగు మడత పెట్టుకుంటాం కదా, సేమ్ అదే విధంగా చిన్నగా పెట్టేసుకోవాలి. కొంచెం చాలా చిన్నగా మడత పెట్టుకుంటే మనకు నీట్గా కనబడుతుంది. ఇది డబుల్ ఫోల్డ్ ఉంటుంది కాబట్టి కొంచెం చూసి చిన్న చిన్నగా ఇలా పెట్టేసుకోవాలి. ఒకసారి ఇలా పెట్టి సెట్ చేసుకుంటే మనకి నీట్గా కనబడుతుంది. ఇప్పుడు ఇలా కొంచెం సెట్ చేసేసుకొని మనం నీట్గా వచ్చిన తర్వాత దాన్ని ఒక పిన్ పెట్టేసుకుంటే మనకు కట్టేటప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. సో రెండు రెండు పిన్స్ అనేవి పెట్టేసుకోండి. చివరన ఒకటి, కొంచెం దూరంగా ఒకటి. ఇది కొంచెం మనకి ఎంత అంటే ఒక హాఫ్ మీటర్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ మీటర్ వరకు ఇలా సెట్ చేసి పిన్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక వైపున ఇంకొక వైపున ఉంటుంది కదా, కొంగు వైపున, కొంగు వైపున కూడా సేమ్ ఇదే విధంగా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టేసుకొని కొంగులాగా పెట్టేసుకొని మడత పెట్టేసుకొని పిన్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఇటు కూడా ఒక హాఫ్ మీటర్ వరకు ఇలా కుచ్చులు పెట్టేసుకొని సేఫ్టీ పిన్స్ పెట్టేసుకొని పెట్టుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా పిన్స్ అనేవి పెట్టేసుకున్న తర్వాత ఇవి మనకి కొంగులాగా అంటే ముందు వైపుకి వచ్చేలాగా యూజ్ చేస్తాను అనమాట, అటువైపు ఇటువైపు. ఇప్పుడు మధ్యలో ఉన్న క్లాత్ అంతా కూడా ఇలా చిన్న చిన్న కుచ్చులుగా పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, సో అలా మనము ఏమో కుచ్చులు పెట్టుకుంటాం కదా, సో ఆ కుచ్చులాగా మనం పెట్టేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ ఫైవ్ కుచ్చులు పెట్టుకున్న తర్వాత ఇలా మనం క్లాత్ క్లిప్స్ ఉంటాయి కదా, ఆ క్లాత్ క్లిప్స్ యూజ్ చేసుకొని పెట్టాలన్నమాట ఊడిపోకుండా. ఇలా మొత్తం చీర మొత్తం కూడా, అంటే మనం ఇప్పుడు ఎక్కడైతే మనం కొంగు అనేది చివరికి పెట్టుకున్నామో సో ఆ పిన్ను వరకు కూడా ఇలా ఫైవ్ ఫైవ్గా పెట్టేసుకుంటూ క్లాత్ క్లిప్ని పెట్టేసామనుకోండి, ఇలా చెదిరిపోకుండా ఉంటాయి. సో ఈ చీర మొత్తం కూడా అక్కడ వరకు మనం సెట్ చేసుకుంటూ ఇలా పెట్టేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం సెట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు థ్రెడ్ తీసేసుకొని ఈ దారాన్ని ఒక రెండు ఇంచులకి పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పైన రెండు ఇంచుల దగ్గర పెట్టేసి మనం పిన్ చేసుకోవాలన్నమాట. సేఫ్టీ పిన్తో ఇలా థ్రెడ్ లోపల ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ దీని కింద నుంచి మొత్తం కూడా మనం కుచ్చులు ఎక్కడి వరకు అయితే మనం నిలువు కుచ్చులు పెట్టుకున్నామో అక్కడి నుంచి అక్కడ వరకు ఇలా సేఫ్టీ పిన్తో క్లోజ్ చేయాలన్నమాట. థ్రెడ్ అనేది లోపలికి ఉండేలాగా పెట్టి క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి క్లాత్ క్లిప్స్ ఉన్నాయి కదా, ఆ క్లాత్ క్లిప్స్ని ఒక్కొక్కటి తీసేస్తూ ఇలా కుచ్చుల్లాగా పెట్టి స్టెప్ బై స్టెప్ వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. థ్రెడ్కి స్టెప్ బై స్టెప్ వచ్చేలాగా ఇలా పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా సెట్ చేసి పెట్టేసుకోండి. ఇలా మొత్తం కూడా పెట్టేసుకొని క్లిప్స్తో అడ్జస్ట్ చేసుకుంటూ కుచ్చులు అనేవి సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక చెంబులో చెంబు లాంటి దాంట్లో మనం ఒక కొన్ని బియ్యాన్ని తీసేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు దానిపైన మనం కలశం పెట్టుకుంటాం కదా, సో కలశంకి సెట్ అయ్యేలాగా రౌండ్ది ఏదైనా మనకి తీసేసుకోవాలి. రెండు సెట్ లాగా తీసేసుకోండి, మనకి సెట్ లాగా తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కూడా కొంచెం బియ్యాన్ని వేసి తీసుకుంటే మనకు కదలకుండా ఉంటుంది. ఇప్పుడు దీనికి ఒక స్కేల్ లాంటిది స్ట్రైట్గా ఉండే ఒక కర్ర కానీ స్కేల్ కానీ కట్టేసుకోవాలి. ఇలా కట్టేసుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న చీర కుచ్చులు పెట్టాం కదా, సో నిలువు కుచ్చులు పెట్టిన దాన్ని ఆ థ్రెడ్ని మనం ఆ చెంబుకి కట్టేసుకోవాలన్నమాట. ఊడకుండా కొంచెం గట్టిగా కట్టేసుకొని మనం పెట్టుకున్న క్లిప్స్ అనేవి తీసేసి కుచ్చుల్ని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటే మనకి సరిపోతుందనమాట. ఇప్పుడు మనం హైట్ కోసానికి చైర్ అనేది వేసాము. లేదు మనకు హైట్ తగ్గించి అంటే పీట లాంటిది వేసుకున్నా కూడా మనకు అమ్మవారు కూర్చున్నట్టుగా కనిపిస్తుంది. సో మీరు ఎలా ఇష్టం ఉంటే అలా మనం పెట్టేసుకోవచ్చు. చాలా రకాలుగా మనకు అమ్మవారిని రెడీ చేసుకోవచ్చు. ఇలా మనం అన్ని కుచ్చులు కూడా కరెక్ట్గా సెట్ చేసుకుంటూ రావాలి. మనం ఎక్కడైతే క్లాత్ క్లిప్స్ యూస్ చేసామో అవన్నీ కూడా తీసేస్తూ ఇలా సెట్ చేసుకుంటూ రావాలి. ఇలా మనకి ప్రిల్స్ అనేవి కరెక్ట్గా వచ్చేలాగా సెట్ చేసుకుంటే మనకు అమ్మవారికి శారీ డ్రాపింగ్ అనేది నీట్గా కనబడుతుంది. మీకు ఎత్తుగా ఉండే పీట తీసుకోకుంటే మనకు అమ్మవారు కూర్చున్నట్టుగా కూడా పీట కనుక వేస్తే అమ్మవారికి కూర్చున్నట్టుగా ప్రిల్స్ అనేవి వస్తాయి కిందకి. ఇప్పుడు మనం దీనిపైన స్కేల్ కట్టి తీసుకున్నాం కదా కలశం పెట్టుకోవడానికి. సో దానికి దానికి ఇటువైపున అటువైపున మనం ఈ కొంగుకి పెట్టుకున్నాం కదా, ఇటు చివర ఉన్నదాన్ని అటువైపున వేసుకోవాలి. లెఫ్ట్ ఉన్న పై బయట కొంగుని రైట్ వైపుకి, రైట్ వైపుకు ఉన్న బయట కొంగుని లెఫ్ట్ వైపుకి వేసేసుకోవాలి. సో అలా వేస్తే మీకు జారిపోకుండా ఉంటుంది. ఇలా వేసి మనం చీరని కనుక కట్టుకుంటే అమ్మవారికి చాలా చక్కగా ఉంటుంది. పూజలోకి మనకు అమ్మవారు సాక్షాత్తు ఇంట్లోనే ఉన్నట్టుగా కనబడుతుంది. ఇలా జ్యువెలరీతో కనుక మనం సెట్ చేసుకుంటే సాక్షాత్తు అమ్మవారే ఇంట్లో ఉన్నట్టుగా కనబడుతుంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.